పద్మశాలి కాలనీలో ఘనంగా బొమ్మల కొలువు. బోలక్పూర పద్మశాలి కాలనీలో Rajapet Charitable Trust అధ్యక్షులు R Anjaneyulu ఆధ్వర్యంలో దీపావళి పండుగను పురస్కరించుకొని బొమ్మల కొలువు కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాము బొమ్మల కొలువు 3 తరాల నుంచి వైభవంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. తాము ఇప్పటి వరకు అమెరికా, సింగపూర్, ప్యారిస్, లండన్ తదితర 40 దేశాల్లో వివిధ పనుల నిమిత్తం పర్యటించారని తెలిపారు. ఈ సమయంలో ఆ దేశంలో ప్రసిద్ధిగాంచిన బొమ్మలను, కరెన్సీని బొమ్మల కొలువులో ఏర్పాటు చేసినట్టు పేర్కొన్నారు. తమ కాలనీలో 500 కుటుంబాలు ఉంటాయని, వారందరినీ పిలిచి ఓ కుంకుమ ఇవ్వడంతో పాటు ఆధ్యాత్మిక భవనం పెంపొందిస్తామని పేర్కొన్నారు. కాలనీ వాసుల్లో ఐక్యతను, సోదర భావాన్ని పెంపొందించేందుకు అమౌంట్ చేస్తున్నామని తెలిపారు.
అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
ఇద్దరు ఇట్లా చేసి అట్లా ఇక్కడ పెడుతున్నాము అని అట్లా స్టార్ట్ చేసి ఇక చెప్పండి.
ఇట్లా పట్టుకో.
ఇట్లా కాలనీ వాసులను కూడా పిలిచి అది అంటారు కదా.
అది వీడియో ఇస్తా ఆయనకు, అన్నున్నాయి.
అల్లే.
కొలువు.
పేరు చెప్పి చెప్పండి.
ఏరియా పేరు.
నా పేరు రాజాపేట ఆంజనేయులు అండి. మా సతీమణి రాజాపేట సుజాత. 40 దేశాలు ప్రయాణం చేశాను. ఇండియాలో కూడా ప్రతి ప్రాంతాన్ని చాలాసార్లు వెళ్ళాను. నేను ఏ దేశం వెళ్ళినా అక్కడ అందమైన వస్తువులు కనబడ్డప్పుడు తీసుకొస్తాము. ఫర్ ఎగ్జాంపుల్ ప్యారిస్ వెళ్ళామనుకోండి, ప్యారిస్ టవర్లు మోడల్స్. సింగపూర్ వెళ్ళామనుకోండి, సింగపూర్ను సింగపూర్ అంటారు అది. థాయిలాండ్ వెళ్ళామనుకోండి, మలేషియా వెళ్ళామనుకోండి, శ్రీలంక వెళ్ళామనుకోండి, బ్రాజిల్ వెళ్ళామనుకోండి.